People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్కిల్ డెవలప్మెంట్ కేసు సుప్రీంకోర్టులో చంద్రబాబుకు ఊరట. దళిత అథ్లెట్పై లైంగిక వేధింపులు, 44 మందిని అరెస్టు చేసిన పోలీసులు. రెండో రోజు కిక్కిరిసిన ప్రయాగ్రాజ్, ఇసుక పోస్తే రాలనంత భక్తులు. కారు కొనాలంటే పార్కింగ్ స్థలం చూపించాల్సిందే, మహారాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ను తీవ్రంగా తప్పుపట్టిన రాహుల్ గాంధీ. ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు సుప్రీంకోర్టు ఊరట లభించింది. ఈ కేసులో 2023లో ఏపీ హైకోర్టు బెయిల్ను మంజూరు చేసింది. ఈ బెయిల్ను రద్దు చేయాలని నాటి వైసీపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్పై బుధవారం సుప్రీంకోర్టులో విచారణ రాగా జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం విచారించి కేసును కొట్టివేసింది. ఇప్పటికే ఈ కేసులో ఛార్జిషీట్ ఫైల్ చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి విచారించగా, ఛార్జిషీట్ దాఖలైనందుకు జోక్యం అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది అభిప్రాయపడింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వేసిన బెయిల్ రద్దు పిటిషన్ డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని ఓ పాత్రికేయుడు ఇంటర్లోక్యుటరీ అప్లికేషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ కేసుతో మీకేం సంబంధం? మీరెవరు? అప్పీల్ దాఖలు చేసేందుకు అర్హత ఏంటని ప్రశ్నించింది. బెయిల్ వ్యవహారంలో మూడో వ్యక్తి ఎందుకు ఉంటారని ప్రశ్నించింది. సంబంధం లేని అంశంలో పిటిషన్ ఎలా వేస్తారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మళ్లీ ఇలా జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కోర్టు హెచ్చరిస్తూ ఇంటర్లోక్యుటరీ అప్లికేషన్ను డిస్మిస్ చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు 53 రోజుల పాటు జైల్లో ఉన్నారు. కేరళలో ఓ దళిత అథ్లెట్పై దాదాపు 60 మంది లైంగిక అకృత్యాలకు పాల్పడ్డారనే విషయం సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కేసు విచారించేందుకు ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పటి వరకు 44 మంది నిందితులను అరెస్టు చేసి విచారిస్తోంది.
బాధిత అథ్లెట్ ఫిర్యాదు మేరకు 30 ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు డీఐజీ ఎస్ అజితా బేగం పేర్కొన్నారు. నిందితుల్లో ఇద్దరు విదేశాల్లో ఉన్నట్లు గుర్తించామన్నారు. వారిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఈ కేసుల్లో మరో 13 మందిని అరెస్టు చేయాల్సి ఉందని పేర్కొన్నారు. వీరి ఆచూకీ కోసం గాలిస్తున్నామని చెప్పారు. నిందితులెవరినీ వదిలిపెట్టమని స్పష్టం చేశారు. బాధితురాలు 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పటి నుండి ఆమెపై అనేక మంది లైంగిక దాడికి పాల్పడినట్లు కేసులు నమోదయ్యాయని చెప్పారు. ఈ దారుణానికి పాల్పడిన వారిలో ఆమె కోచ్లు, సహ క్రీడాకారులు, క్లాస్మేట్స్ ఉన్నారని, బాధితురాలి వాంగ్మూలం ప్రకారం ఆమె తన తండ్రి ఫోన్ను ఉపయోగించేవారు. ఆ ఫోన్ను, ఆమె రాసిన డైరీలను పరిశీలించి సుమారు 40 మంది అనుమానితులను పోలీసులు గుర్తించారు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ మాట్లాడుతూ బాధితురాలికి 13 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి ఈ విధంగా అన్యాయానికి గురి అవుతున్నదని చెప్పారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమానికి భక్తులు రెండో రోజు పోటెత్తారు. మకర సంక్రాంతి పుణ్యదినం సందర్భంగా మంగళవారం లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. తొలి రోజు 1,65,00,000 మంది పుణ్యస్నానాలు చేయగా ఇవాళ అఖాడాలు అమృత స్నానం ఆచరిస్తున్నారు. దాదాపు 10,000 ఎకరాల కుంభనగర్ ఇసుకేస్తే రాలనంతగా నిండిపోయింది. స్నానఘాట్లన్నీ కిక్కిరిసిపోయాయి. రెండో రోజు ఉదయం 10 గంటల వరకే 1,38,00,000 మందికి పైగా అమృత స్నానం చేసినట్లు అధికారులు తెలిపారు. మహాకుంభమేళా రెండో రోజు వైభవంగా సాగుతుంది. లక్షలాదిగా వస్తున్న భక్తులతో గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతం జన సముద్రంగా మారిపోయింది. దేశ విదేశాల నుంచి భక్తులు, సాధువులు తరలి వస్తున్నారు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా అఖాడాలు అమృత స్నానం చేస్తారు. వేకువజామున 3 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో అమృత స్నానాలు ప్రారంభమయ్యాయి. శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణి, శ్రీ శంభు పంచాయతీ అటల్ అఖాడా, నిరంజని అఖాడా, ఆనంద్ అఖాడా మకర సంక్రాంతి వేళ తొలి అమృత స్నానం ఆచరించారు. వివిధ వర్గాలకు చెందిన 13 అఖాడాలు మహాకుంభమేళాకు వచ్చాయి. అఖాడాలో ఎవరు ఎప్పుడు పుణ్యస్నానాలు చేయాలనే దానిపై మహాకుంభమేళా నిర్వాహకులు ముందుగానే వరుస క్రమంలో ప్రణాళిక సిద్ధం చేశారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మకర సంక్రాంతి, వసంత పంచమి రోజున సనాతన ధర్మానికి చెందిన 13 అఖాడాలు అమృత స్నానం చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో అఖాడాలు తమ బృందాలతో ర్యాలీగా తరలివచ్చి పుణ్యస్నానాలు చేశారు.
మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు ఒక కొత్త ప్రతిపాదనను అమల్లోకి తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. ఇకపై పార్కింగ్ స్థలం ఉన్న వారికి మాత్రమే కార్లు అమ్మాలనే నిబంధనను అమల్లోకి తీసుకురాబోతోంది. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ప్రతాప్ సర్నాకర్ తాజాగా ప్రకటించారు. నగరంలోని పలు అపార్ట్మెంట్లలో నివసిస్తున్న ప్రజలు పార్కింగ్ స్థలం లేక తమ కార్లను రోడ్లపైనే పార్క్ చేస్తున్నారని మంత్రి తెలిపారు. దీని కారణంగా ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతోందన్నారు. ట్రాఫిక్ కారణంగా ప్రయాణికులు గంటల తరబడి రోడ్లపై పడిగాపులు కాయాల్సి వస్తోందని, అంతేకాకుండా అంబులెన్స్, అగ్నిమాపక సిబ్బంది వంటి అత్యవసర సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోందని చెప్పారు. వాహనాల రద్దీని అరికట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇకపై కార్లు కొనుగోలు చేసేవాళ్లు పార్కింగ్ స్థలానికి సంబంధించిన పత్రాలను తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఈ నిబంధన త్వరలోనే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాపనను స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ తీవ్రంగా తప్పుపట్టారు. ఇవాళ ఢిల్లీలో ఇందిరాగాంధీ భవన్లో జరిగిన కార్యక్రమంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు దేశద్రోహం కిందకు వస్తాయన్నారు. మరో దేశం అయితే ఆయనను అరెస్టు చేసేవారని ఆరోపించారు. ఆ కేసులో భగవత్ను విచారించేవారు అన్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్కి మంగళవారం ఇండోర్లో జరిగిన కార్యక్రమంలో జాతీయ దేవి అహల్య అవార్డును భగవత్ అందజేశారు. ఆ కార్యక్రమంలో భగవత్ మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముడి ప్రతిష్ఠ దినోత్సవాన్ని నిజమైన స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలి అన్నారు. భారతదేశం పలు శతాబ్దాల పాటు శత్రుదాడులతో సతమతమైందన్నారు. బ్రిటిష్ పాలకుల నుంచి 1947 ఆగస్టు 15వ తేదీన భారత్కు రాజకీయ స్వాతంత్రం వచ్చిందని భగవత్ తెలిపారు. ఆ తర్వాత రాసిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారన్నారు. కానీ ఆ రాజ్యాంగం ఆనాటి స్ఫూర్తికి తగినట్టు లేదన్నారు. అయితే భగవత్ చేసిన వ్యాఖ్యలను రాహుల్ గాంధీ విమర్శించారు. భారత స్వాతంత్రోద్యమం గురించి ప్రతి 2-3 రోజులకు ఒక్కసారి ఆర్ఎస్ఎస్ చీఫ్ మాట్లాడుతున్నారు. కానీ ఆయన ఇండోర్లో మాట్లాడిన వ్యాఖ్యలు దేశద్రోహం కిందకు వస్తుందన్నారు. రాజ్యాంగం చెల్లదు అన్నట్లు ఆయన మాట్లాడుతున్నారు అని విమర్శించారు. పబ్లిక్గా ధైర్యంగా ఆయన మాట్లాడుతున్నారని, మరో దేశంలో అయితే ఆయన్ను అరెస్టు చేసేవారని రాహుల్ పేర్కొన్నారు. 1947లో భారత్కు స్వాతంత్రం రాలేదనడం ప్రతి భారతీయుడికి అవమానమే అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.